10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1, 0.
ఒక్క అడుగు 100 అడుగులను కలిపింది. ఒక్క చెయ్యి 100 కాదు వేల చేతులను కలుపుకుంది. ఒకే ఒక్క నినాదం లక్షల మంది నోటి నుంచి జాలువారింది. అదే నినాదం అమరావతిని దాటి ఢిల్లీని తాకింది. అదే ఉక్కు నినాదం. దాన్ని పలికించిన వ్యక్తి ప్రవీణ్. తానందుకున్న నినాదమే ఇంటి పేరుగా మార్చుకున్న ఉక్కు ప్రవీణ్ ఉద్యమంలోనే కాదు, ఇప్పుడు రాజకీయాల్లో కూడా హాట్ టాపిక్. కడప జిల్లా ప్రొద్దుటూరు కేంద్రంగా సాగుతున్న ఉద్యమంలోనూ రాజకీయాల్లోనూ తనదైన శైలిని ప్రదర్శిస్తున్నారు. ఈ మధ్యకాలంలోనే వరుసగా 3 సార్లు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడును కలిశారు. ఆయనెందుకు కలిశారన్నదే ఇప్పుడు జనం ముందున్న ప్రశ్న. ఉక్కు ఫ్యాక్టరీ కోసమా, ప్రొద్దుటూరు టీడీపీ టికెట్ కోసమా? పుట్టినరోజున ఉక్కు ప్రవీణ్ మనసులోని మాటలివి, వినండి.
TOM TOM అంతరంగం కార్యక్రమానికి స్వాగతం. నా పేరు హుసేన్. ఇవాల్టి మా ముఖ్య అతిథి doctor GV Praveen Kumar Reddy. Steel plant Sadhana Samiti పేరుతో 4 ఏళ్ల పాటు ఉద్యమం చేసినటువంటి ప్రవీణ్ ఇవాళ రాజకీయ వర్గాల్లో కొత్త ఉత్సాహాన్ని, కొత్త తరానికి నాంది పలుకుతున్నారు. ఇవాళ ఎక్కడ చూసినా కూడా రాజకీయ వర్గాల్లో ప్రవీణ్ పేరే వినబడుతుంది. ఇటీవల 3 దఫాలుగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడును కలిసి వచ్చారు. అసలు ఆయన చంద్రబాబు నాయుడును కలిసినటువంటి తీరు తెన్నులపై చాలా రకాలుగా ప్రచారాలు కూడా సాగుతున్నాయి. ఈ నేపథ్యంలో అసలు ప్రవీణ్ చంద్రబాబును ఎందుకు కలిశారు, అసలు జరిగేటువంటి ఈ ప్రచారాలు ఏంటి అనేటువంటి విషయాలు ఆయన మనసులో మాటను తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే.
ఇవాళ చూసుకుంటే కనుక అనేక రకమైనటువంటి ప్రచారాలు, అవి పుకార్ల లేకపోతే వాస్తవాల ఏంటని అనుకోవచ్చు మనం.
ప్రొద్దుటూరులో నాకు తెలిసినంత వరకు పుకార్లకు ఎక్కువ అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ నిజాలు బయటికి మాట్లాడరు, మనసులో ఒకటి బయటికి ఒకటి ఉంటుంది. 90% పుకార్లే ఉంటాయి నా అభిప్రాయం.
అంటే జరిగేటువంటి పుకార్లు అంటే చంద్రబాబు నాయుడును మీరు కలిసి వచ్చారు, కలిసి వచ్చింది కూడా పుకారే అని అనుకోవచ్చా, లేకపోతే మీరు పోయిన తర్వాత ఆ ప్రచారం ఇంకో రకంగా జరుగుతుంది?
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆయన మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి.
నేను కూడా ఆంధ్రప్రదేశ్లోని ఒక పౌరుని, మన రాష్ట్ర ముఖ్యమంత్రిని. నేను రాయలసీమ అభివృద్ధిని ఆకాంక్షించే వ్యక్తిగా ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించి నేను ఏదైతే స్టీల్ ప్లాంట్కు శంకుస్థాపన జరిగిందో దాని తర్వాత నేను ఒక ప్రకటన చేసిన. ఏమని ప్రకటన చేసిన, మూతబడిన పరిశ్రమలు తెరవాలా, ప్రొద్దుటూరు పాల కేంద్రం కానీ, తర్వాత చెన్నూరు షుగర్ ఫ్యాక్టరీ కానీ, తర్వాత మందలూరు ఆల్విన్ ఫ్యాక్టరీ కానీ, లేదు ఇంకా ఇతరత్ర ఏమైనా మూతబడిన పరిశ్రమలు ఉంటే తెరవాలా. పరిశ్రమలు ఎందుకు తెరవాలా? పరిశ్రమలు తెరిస్తే ఈ ప్రాంత ప్రజల యొక్క ఆర్థిక వ్యవస్థ బాగుపడుతుంది, మెరుగుపడుతుంది, అందరూ సంతోషంగా ఉండాలా. ప్రవీణ్ అనే వ్యక్తో లేకపోతే ఒక ఎమ్మెల్యేనో ఒక సీఎంఓ ఒక రాజకీయ నాయకుడు కాదు కదా సంతోషంగా ఉండాల్సింది.
అంటే నా క్వశ్చన్ ఏంటంటే, మీరు సూటిగా ఆన్సర్ చెప్పండి, చంద్రబాబు నాయుడుని మీరు ఎందుకు కలిశారు?
కడప జిల్లాలో మూతబడిన పరిశ్రమలు తెరవాలా అని ఒక రిప్రజెంటేషన్ ఇచ్చిన తర్వాత స్టీల్ ప్లాంట్కు సంబంధించిన ఒక రూట్ మ్యాప్ ఆయనకు నేను ప్రజెంట్ చేసిన, ఉక్కు ఫ్యాక్టరీ ఆయన శంకుస్థాపన చేసిన దానికి సీఎం గారికి కృతజ్ఞతలు చెప్పిన. ఇది మీ ప్రశ్నకు నా ఆన్సర్.
మరి రకరకాల ప్రచారాలు టికెట్ కోసం ప్రవీణ్ రెడ్డి చంద్రబాబును కలిశారు, కొత్త వ్యక్తికి టికెట్ ఇస్తే కనుక ప్రవీణ్ రెడ్డికే ఇస్తారు అనేటువంటి ప్రచారం అంతా ఒట్టిదే అనుకోవచ్చా?
ఇప్పుడు రాజకీయాల్లో ఎట్లా ఉంటుందంటే ఒక సమస్య వస్తుంది. ఇప్పుడు మాలాగా మంచి ఆశయంతో పనిచేసే వాళ్ళకి ఈ పుకార్ల వల్ల ఒక సమస్య వస్తుంది. ఏదో ఒక రకంగా ఈ ఉద్యమాలను డిగ్రేడ్ చేయాలని కానీ, లేకపోతే మేము పరిశ్రమలు తేవాలనే మా ఆశ ఆకాంక్ష నెరవేరితే మాకు ఎక్కడ పేరు వస్తుందో అని చెప్పేసి ఇట్లాంటి పుకార్లు షికార్లు చేస్తుంటారు. నేను ఒక్కటే అడుగుతున్నా, రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కలిసిందే మాట్లాడతారు తప్ప వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కడప జిల్లాలో ఇడుపులపాయలో పాదయాత్ర స్టార్ట్ చేసినప్పుడు ఆయనను కూడా నేను ప్రొద్దుటూరులో నా దగ్గర ఫోటోలు కూడా ఉన్నాయి, నేను చూపిస్తా, నేను అబద్ధాలు చెప్పలే, క్యారెక్టర్ అండ్ కమిట్మెంట్తో ఉద్యమం చేసినోడిని. ఆ రోజు నేను జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి వినతి పత్రం ఇచ్చిన. మరి ఆ రోజు ఆయన కలిసిన అంటే ఆయన కూడా ఎమ్మెల్యే టికెట్ అడిగినట్టేనా? అంటే ప్రతి దానికి పుకార్లు. ప్రొద్దుటూరులో పి అంటేనే ఇంకా పుకార్లు అయిపోయినాయి. దానికైతే నేను ఇంకా పెద్దగా ఆన్సర్ చెప్పదలుచుకోలేదు.
అంటే మీరు కలిసిన ఔచిత్యం అంటే చంద్రబాబు నాయుడిని 2 రోజుల పాటు అమరావతిలోనే మీరు వెయిట్ చేశారు, ఒకరోజు ఉండమన్నారు, మరుసటి రోజు కలుద్దామని చెప్పారు. అసలు ఏంటి, ఎందుకు మిమ్మల్ని ఆగమన్నారు, ఎందుకు మీరు ఆయన కలవాల్సి వచ్చింది 2 రోజుల పాటు?
ఫస్ట్ రోజు ముఖ్యమంత్రి గారిని కలవాలని పోయిన మాట వాస్తవం. ఆ రోజే రమ్మన్నారు, ఆ రోజే మాకు అపాయింట్మెంట్ ఇచ్చినారు. కానీ ఆ రోజు ఆయన ముఖ్యమంత్రి గారికి ఏదో అర్జెంటుగా ఢిల్లీ ప్రోగ్రాం పడి మధ్యాహ్నం ముఖ్యమంత్రి గారు ఢిల్లీకి వెళ్ళిపోయినారు. అప్పుడు మేము అక్కడ ఆ టైం మాకు ఇచ్చిన టైంలో అక్కడ ఉన్నాం కాబట్టి ముఖ్యమంత్రి గారిని జిల్లా నాయకులు సో అండ్ సో ఇట్లా ఉద్యమం చేసిన ప్రవీణ్ ఈయనే సార్ అని నన్ను తీసుకుపోయి ముఖ్యమంత్రి గారిని ఇంట్రడ్యూస్ చేసినప్పుడు ముఖ్యమంత్రి గారు నాకు ఫ్లైట్కు టైం అవుతుంది, ఇప్పుడు టైం లేదు, నేను మాట్లాడలేను, మీరు వెయిట్ చేయండి, నేను ఢిల్లీ నుంచి వచ్చిన తర్వాత మరొకసారి రేపు ఉదయం 10:30 కలుద్దామని చెప్పినారు. ఆగినాం. దానికి ఆయనకి ఇంపార్టెంట్ పనులు ఉంటాయి. ఇప్పుడు ఆయన ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి, ఆయనకు 100 పనులు ఉంటాయి, ఏం మందొకటే నా పని కాబట్టి ఆయన పోయినాడు, ఆయన ఢిల్లీకి పోయినాడు కాబట్టి ఆయన వెయిట్ చేసిన. దానికి కూడా పుకారంటే ఇంకా దానికి ఎవరేం చేయలేరు.
అంటే మరుసటి రోజు కూడా సీఎంను కలిశారు, ఆ రోజు మీరేం చెప్పుకొచ్చారు అక్కడ?
అదే నేను చెప్పేది అదే, సీఎం గారిని రెండో రోజు కలిసినప్పుడు స్టీల్ ప్లాంట్ ఉద్యమం ఏ రకంగా జరిగింది ఆయనకు బ్రీఫ్ చేసిన. స్టీల్ ప్లాంట్ కడప జిల్లాకు మీరు ఇచ్చినారు కాబట్టి మీ కృతజ్ఞతలు సార్, శంకుస్థాపన చేసినారు. ఆ రోజు శంకుస్థాపన చేసిన రోజు అక్కడ అధికారులు, తర్వాత ప్రజలు బహిరంగ సభలో నేను ముఖ్యమంత్రి గారిని దగ్గరగా కలిసి ఆయనకు అభినందనలు చెప్పేదానికి టైం లేకుండా ఉన్నింది ఆయన బిజీ షెడ్యూల్ వల్ల. కాబట్టి నేను ఆయనను కలిసి మీరు ఉక్కు ఫ్యాక్టరీ ఇచ్చినందుకు కడప జిల్లా ప్రజల తరపున, మా రాయలసీమ బిడ్డల తరపున, స్టీల్ ప్లాంట్ సాధనా సమితిలో పనిచేసిన ఉద్యమకారులందరి తరపున మీ అందరికీ మీకు నా కృతజ్ఞతలు సార్ అని తెలియజేసిన. తర్వాత ప్రస్తుతం ప్రొద్దుటూరులో ఇలా ఇలా పాలకేంద్రం ఉంది సార్, మూతపడింది, తర్వాత జిల్లాలో ఇట్లా మూతపడిన పరిశ్రమలు ఉన్నాయి, ఈ పరిశ్రమలన్నింటినీ మీరు తెరవండి అని ఆయనకు ఒక రిప్రజెంటేషన్ ఇచ్చిన. అది ముఖ్యమంత్రి గారి మధ్యన మా మధ్యన జరిగిన సంభాషణ.
అంటే టికెట్, ప్రొద్దుటూరు టికెట్ అనేటువంటి అంశం ఏమీ అక్కడ ప్రస్తావనకు రాలేదా?
అక్కడైతే ప్రొద్దుటూరు టికెట్ గురించి ఏం ప్రస్తావన రాలే, స్ట్రైట్ ఫార్వర్డ్ చెప్తున్నా. అక్కడ ప్రొద్దుటూరు ఎమ్మెల్యే టికెట్ అనే దాని మీద అయితే ప్రస్తావన రాలే. మేము వెళ్ళేసరికి ముందే అక్కడ మన జిల్లా నాయకులంతా లోపల మాట్లాడుకుంటున్నారు. వాళ్ళు ఏం మాట్లాడినారో నాకైతే తెలియదు, ఎందుకంటే నేనేమి ఏ పార్టీలో లేను, పార్టీ వాళ్ళ మీటింగ్స్లో నేనేం కూర్చోను కదా. వాళ్ళు ఏదో డిస్కషన్ చేసుకుంటున్నారు, జమ్మలమడుగు ఇష్యూ మీద అన్నారు, తర్వాత ఏదో రాయచోటి సంబంధించిన ఇష్యూ మీద అన్నారు, తర్వాత ఏదో రాజంపేట అభ్యర్థి అన్నారు. తర్వాత మేము మాట్లాడి వచ్చినప్పుడు ఆడ కూడా బత్యాల చెంగల్రాయుడు గారు కూడా అక్కడే ఉన్నారు. తర్వాత ఏదో అభ్యర్థిత్వం ఆయనకు వచ్చిందని నేను నిన్న చూసిన మీడియాలో. అట్లా రకరకాల ఆయన ముఖ్యమంత్రి కూడా అందరు కలుస్తుంటారు. నేను ప్రొద్దుటూరు అభివృద్ధిని ఆకాంక్షించి ఈ పరిశ్రమలు ఈ ఎలక్షన్ టైం కదా, ఏమన్నా ఇప్పుడు ఏమైనా రిప్రజెంటేషన్ ఇస్తే కనుక ఈ ఏమన్నా ఇస్తారేమో అనే ఒక ఆశతో కలిసిన దానికి ముఖ్యమంత్రి గారు సానుకూలంగా స్పందించి నేను ఒక 3-4 రోజుల్లోనే దీనిపైన ఒక నివేదిక తెప్పించుకొని నేను చూస్తానమ్మా అన్నాడు. ఇంకా లోపల టికెట్ల గురించి మాట్లాడేటి నేను ఆ పార్టీ వ్యక్తిని కాదు కాబట్టి నేను అట్లా కామెంట్ చేయడం కూడా కరెక్ట్ కాదు.
అంటే ఇక్కడ జరిగేటువంటి ప్రచారం ఏంటంటే ప్రొద్దుటూరులో ఉండేటువంటి వర్గ విభేదాల దృష్ట్యా సీఎం గారు కూడా కొత్త అభ్యర్థి అయితే బాగుంటుంది అనేటువంటి ఉద్దేశంతో ఉన్నారు కాబట్టే ప్రవీణ్ రెడ్డిని అక్కడికి పిలిపించుకున్నారు అనేటువంటి మాట వినపడుతోంది. మరి దీన్ని ఏమనుకోవచ్చు?
ఈ క్వశ్చన్ మీరు తెలుగుదేశం పార్టీలో ఉండే మంత్రులను, ఎమ్మెల్యేలను, లేకపోతే జిల్లా అధ్యక్షులను వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్తారు. నన్ను అడిగితే నేనేం చెప్పాలా? తెలుగుదేశం పార్టీలో ఉండే లీడర్లు లేకపోతే పై స్థాయిలో మీ ఎవరైనా ముఖ్యమంత్రి గారిని అడగాల. కొత్త వ్యక్తికి ఇస్తారనే పుకారు ఈరోజు కాదు, అది 3 ఏళ్ళ నుంచి ఉంది. కొత్త వ్యక్తికి ఇస్తారంట ప్రొద్దుటూరులో, రెండు రాజకీయ పార్టీలు అంటున్నారు. ఇంక ఎవరు టికెట్ రేసులో ఉన్నారో, ఎవరు ఎవరిని కలుస్తున్నారో నాకైతే తెలియదు. ఈ బెటర్ ఈ క్వశ్చన్ మీరు తెలుగుదేశం పార్టీలో ఉండే మినిస్టర్లను వాళ్ళని అడిగితే వాళ్ళు ఇంటర్నల్గా పార్టీలో ఏం జరిగిందో వాళ్ళు చెప్తారు. నేనేమని చెప్పాలా పార్టీ వ్యక్తిని కానప్పుడు?
సరే, అలాంటప్పుడు మీకు రాయలసీమ డెవలప్మెంటు, ప్రత్యేకించి కడప డెవలప్మెంట్ పైన సీఎంను కలవడానికి ఈ అంటే ఎన్నికల టైం, ఈ టైమే మీకు ఎందుకు వచ్చింది అనుకోవచ్చు?
ఇప్పుడు రాజకీయాల్లో మీరు గమనించండి, తెలంగాణ రాజకీయాల్లో ఎలక్షన్లు వచ్చే టైంలోనే కేసీఆర్ గారు కొన్ని పథకాలు పెట్టి ఆకర్షణ కోసం, ప్రజల్లో ఆకర్షణ కోసము మేము పనిచేసినాం అనిపించుకోవాలనే పోటీతత్వంతో అక్కడ కేసీఆర్ గారు కొన్ని పథకాలు పెట్టినారు. రైతులకు ఏదో డబ్బులు ఇవ్వడము, తర్వాత ఏవో ఒక 10-20 పథకాలు తెలంగాణలో పెట్టినారు. ఈ ఎలక్షన్లు అప్పుడే పెట్టినాడు కదా. ఇప్పుడు ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి ముఖ్యమంత్రి గారు ఏమన్నా గతంలో మేము రిప్రజెంటేషన్ ఇస్తే దాన్ని 3 నెలలకు చూసేవాళ్ళేమో, ఇప్పుడు రిప్రజెంటేషన్ ఇస్తే కనుక 3 రోజులు చూస్తారు. ఆ ఒక ఆశతో ఎలక్షన్ల టైంలో ఏమన్నా పనిచేస్తారేమో, నా ప్రాంత ప్రజలకు మేలు జరుగుతుందనే తపనతో నేను ముఖ్యమంత్రి గారిని కలిసినాను. ఎన్నికల టైం అంటే ఎన్నికలు వస్తుంటాయి పోతుంటాయి, 5 ఏళ్ళకి ఒకసారి ఎన్నికలు వస్తుంటాయి పోతుంటాయి. ఎన్నికల టైంలో కలిసేదానికే కారణం ఏంటంటే ఎన్నికల టైంలో అయితే కనుక నాయకులు స్పీడ్గా పనిచేస్తారనే ఉద్దేశంతో ఒక ఆశ ఇస్తారేమో లేక ప్రొద్దుటూరుకు పాలకేంద్రాన్ని, మూతపడిన పరిశ్రమలు ఇస్తారనే ఒక ఆశ, ఆ ఆశ మనిషిని బతికిస్తాను.
అంటే ఆ ఆశావహంతో మీరు కూడా టికెట్ ఇస్తారనేటువంటి ఉద్దేశంతోనే అక్కడికి పోలేదని అనుకోవచ్చా, లేకపోతే పోయారనుకోవచ్చా?
ఇప్పుడు నేను ఇందాక మీకు చెప్పింది అదే, టికెట్ ఇస్తారనేది నా ముందర ఎందుకు మాట్లాడతారు? ఒకవేళ పార్టీలో వాళ్ళకి ఏదైనా అభిప్రాయం అలా ఉండిండొచ్చు, ఆ ఉంటే అభిప్రాయము నా ముందర డిస్కషన్ పెట్టనీకి నేనేమన్నా పార్టీ వ్యక్తిని కాదు కదా. వాళ్ళ లోపల ఏం జరిగిందో నేనెట్లా చెప్పాలి? అందుకే బెటర్ ఈ క్వశ్చన్ మీరు తెలుగుదేశం లీడర్ అని అడిగితే వాళ్ళే చెప్తారు, ఎస్ మేము కొత్త వ్యక్తి కోసం చూస్తున్నాము, లేదు పలానా పలానా వ్యక్తులు రేసులో ఉన్నారని వాళ్ళు చెప్పాలా. నాకైతే తెలుస్తుంది లోపల వాళ్ళు ఏం మాట్లాడుతుంది. నా ముందరైతే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అభ్యర్థుల చర్చ జరగలేదు, జరగదు కూడా. ఎందుకు జరగదంటే నేను పార్టీ వ్యక్తిని కాదు, నా ముందర పార్టీ సీక్రెట్లు, పార్టీ యొక్క వ్యూహాలు ఎందుకు మాట్లాడతారు? అది కూడా ప్రజలు గమనించాలి. ఇప్పుడు పార్టీ వాళ్ళ అంతర్గత వ్యవహారాలన్నీ బయట, నేను స్టీల్ ప్లాంట్ సాధనా సమితిలో నేను అధ్యక్షుడు హోదాలో ఉన్నాను, నా ముందర వాళ్ళు అవన్నీ ఎందుకు మాట్లాడతారు? నాకు 5 నిమిషాలు టైం ఇచ్చారు, ఏంటి పొజిషన్ అని అడిగారు. ఇలా ఇలా ప్రజలు ఈ సమస్యలు ఎదుర్కొంటున్నారు సార్, ప్రొద్దుటూరు పట్టణంలో నాకు ఒక విజన్ ఉంది, ఇలా ఇలా ప్రొద్దుటూరు పట్టణంలో ఇన్ని సమస్యలు ఉన్నాయి సార్ అని వివరించిన నేను. ఎందుకు ఆయన రాష్ట్ర ముఖ్యమంత్రి కాబట్టి డబ్బులు శాంక్షన్ చేయాలన్నా వర్క్ జరగాలన్నా ఆయన చేతిలో ఉంది కాబట్టి నేను సార్ ప్రొద్దుటూరులో ఇట్లా ప్రజలు ఉన్నాయి, ఇక్కడ మున్సిపాలిటీ సరిగా లేదు, తర్వాత ఇక్కడ ప్రజలు చాలా కష్టాలు పడుతున్నారు, నీళ్ళు ఇబ్బంది ఉంది, టౌన్లో ట్రాఫిక్ సమస్య ఉంది, ఇట్లా ఈ పాలకేంద్రం లేదు సార్, ఎందరో మంది చదువుకున్న విద్యార్థులు ఎక్కడెక్కడో పోయి బతుకుతున్నారు సార్, వాళ్ళందరికీ ఒక ఉపాధి దొరుకుతుందని ఒక విజన్తో నేను ఆయన కలిసిన. దీనికి రాజకీయ కోణం మాట్లాడడం కూడా కరెక్ట్ కాదు. ఇది చాలా దాన్ని ఏమంటారంటే ఒక విజన్తో కలిసి నేను ఒక చదువుకున్న వ్యక్తిగా నేను పుట్టిన ప్రొద్దుటూరు ఇలా డెవలప్ చేయాలనే ఒక విజన్ నాకుంది. ఆ విజన్లో భాగంగా నేను కలిసిన. అది ఎమ్మెల్యే అయితేనే ఎమ్మెల్యే టికెట్ వస్తేనే డెవలప్మెంట్ చేస్తామనేది తప్పు.
అంటే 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 ఆ విజన్లో భాగంగా మీరు ఎమ్మెల్యే టికెట్ కోసం ఆశించిపోయారు అని ఎందుకు అనుకోకూడదు?
తప్పు ఏముంది దాంట్లో అనుకోవచ్చు. ప్రజలు అనుకునే దానికి నేనేం జవాబు చెప్పాలా? ఇప్పుడు మన ఇద్దరం కలిసి ఇదే రూమ్లో టీ తాగుతాం, తెలియని వాళ్ళు బయట ప్రజలు ఏమనుకుంటారు, ఇంకోటి ఏదో తాగినారంట ఒక హుసేనన్న ప్రవీణ్ ఇద్దరు కూర్చొని అంటారు. నువ్వు వాళ్ళు ఎవరు అనుకునే దానికి నేను జవాబు చెప్పాలంటే నా దగ్గర ఆన్సర్ లేదు. నేను వెరీ క్లియర్ చెప్తాను, మా హైకమాండ్ ఉక్కు సైనికులు, ఉక్కు సైనికుల నిర్ణయం మేరకే రాజకీయ ప్రవేశం కానీ రాజకీయానికి సంబంధించిన నిర్ణయం కానీ ఉంటుంది.
ఇప్పుడు ప్రవీణ్ గారు, మీరు చెప్పేటువంటి మాటల్లో చూసుకుంటే కనుక ఒక విజను, ఒక ప్రణాళిక ఇవన్నీ చెప్పుకొస్తున్నారు. అసలు మీ విజన్ ఏంటి, మీ ప్రణాళిక ఏంటి, మీ ఉద్దేశం ఏంటి, అసలు ఈ ఉద్యమం ఏంటి, మీ రాజకీయ కోణం ఏంటి, దీన్ని ఏమనుకోవచ్చు మనం?
నాకు వెరీ క్లియర్ ఒక విజన్ ఉందన్న. రాయలసీమ దశాబ్దాలుగా వెనుకబడింది, దాన్ని డెవలప్ చేసుకోవాలా. అందులో భాగమైనటువంటి కడప జిల్లాలో ఉండే ప్రొద్దుటూరు నేను పుట్టిన నా సొంత ఊరు. నా ఊరును డెవలప్ చేసుకోవాలనే విజన్ క్లియర్గా ఉంది నాకు. ఫస్ట్ ఈ ప్రాంతంలో నేను ఎన్నో ఇండ్లలోకి వెళ్ళి ఇంటింటికి ఉద్యమంలో భాగంగా ఎంతోమందిని కలిసిన. ప్రతి తల్లిదండ్రులు ఒక బాధపడుతున్నారు, మా పిల్లల్ని మేము మా రక్తం చిందేలాగా కష్టపడి అప్పులు చేసి మా మెడలో ఉండే తాలిబొట్లు అమ్ముకొని తాకట్లు పెట్టి మాకున్న ఆస్తులు తాకట్టు పెట్టి మేము చదివించుకున్నాం. అయినా వాడు కువైట్కో దుబాయ్కో హైదరాబాద్కో పోయి 6,000కో 8,000కో జీతానికి పనిచేస్తున్నాడు. నా కొడుకు కూడా నా దగ్గర ఉంటే నాకు ఎంత సంతోషంగా ఉంటుందని ఒక తల్లి బాధపడుతుంటే అలాంటి కష్టాలు రాయలసీమలో పోవాలని ఉద్యమం చేసినాం. నేను ఇప్పుడు చెప్తాను, నా విజన్ వెరీ క్లియర్. రాయలసీమలో ఉండే బిడ్డలు వాళ్ళ తల్లిదండ్రుల దగ్గరనే ఉంటూ ఉద్యోగాలు చేసుకోవాలా, ప్రజల యొక్క ఆర్థిక వ్యవస్థ బాగుపడాలా.
అంటే మీరు ఒక్కరే పోరాడితే ఈ సమాజం అంతా మారిపోతుందని అనుకుంటారా?
ఇప్పుడు స్టీల్ ప్లాంట్ కోసం 2016లో మేము ఉక్కు ఉద్యమం మొదలుపెట్టినప్పుడు స్టీల్ ప్లాంట్ గురించి ఎవరు మాట్లాడలే. ఈరోజు స్టీల్ ప్లాంట్ గురించి అందరూ మాట్లాడుతున్నారు. ఎందుకు కారణం? ఓట్లు ఎలక్షన్లు వచ్చినాయి, రాజకీయ నాయకుల్లో ఒక అనిశ్చితి క్రియేట్ చేసినాం, రాజకీయ నాయకులకి ఒక భయం క్రియేట్ చేసినాం. ఉక్కు ఫ్యాక్టరీ ఊసెత్తకుంటే ప్రజల్లో రేపు నాకు ఓట్లు రావనేది క్రియేట్ చేసినాం. రేపు ఇది కూడా క్రియేట్ చేస్తాం. మేము ఒకటి ఉద్యమం నిర్మించిన మాకు ప్రజలు మమ్మల్ని విశ్వసించినారు కాబట్టి ఈరోజు స్టీల్ ప్లాంట్ సాధనా సమితి ఉద్యమం మొదలుపెట్టిన దాన్ని ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు మాట్లాడుతున్నాడు. నేను పార్టీల గురించి మాట్లాడలే, అన్ని పార్టీల గురించి. నాకు మీరు మీడియా వాళ్ళు, నేను మిమ్మల్ని క్వశ్చన్ అడుగుతున్నాను, ఏదైనా ఒక రాజకీయ పార్టీ నాయకుడు ఉక్కు ఫ్యాక్టరీకి నేను వ్యతిరేకమైన ఏమైనా మాట్లాడినారా ఇంతవరకు? మాట్లాడిన వ్యక్తి పేరుంటే మీరు నాకు చెప్పగలరా? మరి 2016లో ఏ ఒక్క రాజకీయ పార్టీ నాయకుడు కూడా ఉక్కు ఫ్యాక్టరీ గురించి మాట్లాడలే. ఈరోజు మాట్లాడి శంకుస్థాపన దశ వరకు వచ్చింది అంటే 16,000 నుంచి 18,000 కోట్ల అయ్యే ప్రాజెక్టు, 15,000 మందికి డైరెక్ట్ ఎంప్లాయ్మెంటు, 1,00,000 కుటుంబాలకు పరోక్ష ఉపాధిని ఇచ్చిన ప్లాంట్ను తేగలిగినామంటే కడప జిల్లాకు ఇది 100కి 100% మా స్టీల్ ప్లాంట్ సాధన సమితి యొక్క విజయం అది. రెండోది విజన్. విజన్ ప్రొద్దుటూరు టౌన్లో ట్రాఫిక్ గోల, దోమలు, డ్రైనేజ్ సరిలేదు, పరిశ్రమలు లేవు, పాలకేంద్రం మూతపడింది, సాల్వెంట్ ఫ్యాక్టరీలు మూతపడినాయి, తర్వాత కాటన్ మిల్లు మూతపడినాయి, గ్లూకోజ్ ఫ్యాక్టరీ మూతపడింది, బిందెల ఫ్యాక్టరీలు మూతపడినాయి, వలస వెళ్ళిపోయినారు. ఈ ప్రాంతం వలస వెళ్ళిపోయి పలసపడిపోయింది. ఇలాంటి ప్రాంతంలో పరిశ్రమలు తేవాలా? ప్రొద్దుటూరు టౌన్ చుట్టూరు దాదాపుగా ఒక 100 నుంచి 150 ఎకరాల మున్సిపాలిటీ భూములు అయితేనేమి ప్రభుత్వ భూములు ఉన్నాయి, తర్వాత ప్రైవేట్ వాళ్ళ భూములు ఉన్నాయి. అది ప్రభుత్వం పెట్టచ్చు పరిశ్రమ, లేకపోతే ప్రైవేట్ వ్యక్తులు ఎవరైనా వచ్చి పెట్టచ్చు. 1900 ఎప్పుడో 80లు 85 మధ్య కాలంలోనే అప్పటి రాష్ట్రపతి వచ్చి ప్రొద్దుటూరుకి పాలకేంద్రాన్ని జాతికి అంకితం చేసినాడంటే ఈ పాటికి ఊరు ఎట్లా డెవలప్ అయింది. అలా
ఒక్క విషయం ఇక్కడ ఇప్పుడు 4 ఏళ్ల పాటు ఉద్యమాన్ని చేసి మీరు అంటే దాదాపుగా రాజకీయ నాయకుడి హోదాలో రాజకీయ నాయకుడి మాదిరే మాట్లాడుతున్నారు. మీ మాటల్లో అంతర్లీనంగా ఖచ్చితంగా రాజకీయమే కనిపిస్తూ ఉంది. మరి రాజకీయ నాయకుడి అవతారం ఎత్తి ప్రొద్దుటూరును బాగు చేస్తారా, లేదా రాజకీయాలతో సంబంధం లేకుండా మీరు ప్రొద్దుటూరు డెవలప్మెంట్ కోసం కట్టుబడి ఉంటారా?
ఇప్పుడు నేను రాజకీయ నాయకుడిని అయింటేనే ఉక్కు ఉద్యమం చేసినానా? నేను ఉక్కు ఉద్యమం మొదలుపెట్టిన రోజుకి నేనేం రాజకీయ నాయకుని కాదు. రాజకీయ నాయకుని అయినా కాకపోయినా, ఎన్నికల్లో పోటీ చేసినా చేయకపోయినా, ప్రొద్దుటూరు అభివృద్ధికి నేను ఏదైతే ఒక విజన్తో చేయాలనుకుంటున్నానో అది 100కి 100% నెరవేర్చి తీరుస్తా. రాజకీయాల్లోకి వెళ్తే ఒక రాజకీయ నాయకుడిగా, ప్రజాప్రతినిధిగానో ఆ డ్యూటీ చేస్తా. లేదు ఒకవేళ ఉద్యమాల ద్వారానే సాధించుకోవాల్సిన పరిస్థితి ఉంటే కనుక పోరాడే సాధించుకుంటా. ఆల్రెడీ ఒక పెద్ద ఫ్యాక్టరీ కోసం రాయలసీమలో ఒక సెన్సేషన్. ఎందుకు సెన్సేషన్ అంటానంటే ఇది మీ పాయింట్ ప్రజలు కూడా తెలుసుకోవాలి. తెలంగాణ రాష్ట్రం కోసం ఉద్యమం జరిగితే రక్తం చిందింది, బస్సు అద్దాలు పగిలినాయి, బాష్పవాయు ప్రయోగించుకున్నారు.
తర్వాత విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని ఉద్యమం జరిగితే 34 మంది బలిదానాలతో విశాఖ ఉక్కు పరిశ్రమ వచ్చింది. ఒక రక్తపు బొట్టు చిందకుండా, ఒక చిన్న బస్సు అద్దం పగలకుండా ఈరోజు స్టీల్ ప్లాంట్ 16,000 కోట్ల ఒక స్టీల్ ప్లాంట్ను కడప జిల్లాకు ఒక ఉద్యమ రూపం, ఉద్యమం చేసింటే వచ్చింది స్టీల్ ప్లాంట్. ఉద్యమం చేసినా కూడా ఎక్కడ కూడా ఒక్క రక్తపు బొట్టు చిందకుండా ఉక్కు పరిశ్రమను సాధించుకునే ఉద్యమం ఈ భారతదేశంలో ఏదైనా ఒక ఉద్యమం ఉంది అంటే అది ఖచ్చితంగా రాయలసీమలో జరిగిన స్టీల్ ప్లాంట్ సాధనా సమితి చేసిన కడప ఉక్కు సీమ హక్కు అనే నినాదం అనే ఉద్యమమే జరిగింది. అదే చేసిన వాళ్ళం డెవలప్మెంట్ ఎంతో చేస్తాం. మాకు ఒక కాన్ఫిడెన్స్ ఉంది, ఇంకా మా కాన్ఫిడెన్స్ లెవెల్ పెరిగింది, ప్రశ్నించే గుణం పెరిగింది, ఇంకా ప్రశ్నిస్తాం. రాజకీయ నాయకులులో వాళ్ళు కూడా ఆటోమేటిక్గా మేము పనిచేయాలనే కాడికి తీసుకొస్తాం, ప్రజల్లో చైతన్యం తెస్తాం. ఇది చేసేదానికి రాజకీయాల్లో ఉండొచ్చు, ఉండకపోవచ్చు, అభివృద్ధి అనే విజన్తోనే పోతాం.
ఇది డాక్టర్ ఉక్కు ప్రవీణ్ అంతరంగం. రేపు మరో ముఖ్య అతిథితో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.